టీవీ ఫైవ్ సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకునే సాంబా సాంబా ఇప్పుడు ఒక వీడియో విడుదల చేశాడు. అదేంటి అంటే, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ఈవీఎంల గురించి ఆయన మొత్తం బట్టబయలు చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. రచ్చబండ దగ్గర నుంచి అన్ని చోట్ల చంద్రబాబు నాయుడు గారిని ఈవీఎం ముఖ్యమంత్రి అంటా ఉన్నారు. ఈవీఎంలతోనే గెలిచాడు చంద్రబాబు అంటా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఈవీఎంలు లేకపోతే అధికారంలోకి వచ్చేది లేదు అని చెప్పేసి మమ్మల్ని అవాసు పాలు చేస్తూ ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా దీని మీద నిజాలు నిగ్గు తేల్చాలి అని ఆయన డిమాండ్ చేస్తున్నారు. మరి టీవీ ఫైవ్ సాంబా డిమాండ్ మేరకైనా ఎలక్షన్ కమిషన్ లేకపోతే ప్రజల అనుమానాల మేరకైనా ఇది నిజాలు తేల్చి ఈవీఎంలతో చంద్రబాబు నాయుడు గెలవలేదు, ప్రజల మద్దతుతోనే గెలిచాడని మరి చెప్పే ప్రయత్నం ఏమైనా చేస్తుందా లేదా అనేది చూడాలి.